హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Wish you happy Pongal to all of you. మీరు ఈరోజు బాగా మీ ఫ్యామిలీతో ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాను. మీరందరికీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీ partner వచ్చి మీ రిలేషన్షిప్ వల్ల ఏం కావాలని కోరుకుంటున్నారు, తన మనసులో మీకు చెప్పని రహస్యాలేంటి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, ఎప్పుడు మనం ఒకళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ కాకూడదు. నేను చాలాసార్లు చెప్తాను ఇది. చాలామంది లో ఎనర్జీకి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ partner మాట్లాడితేనే వీళ్ళకి ప్రాణం నిలిచేటట్లుగా అయిపోతుంటారు, అంత డిపెండ్ అయిపోతారు. అది లో ఎనర్జీ ఉండేవాళ్ళు చేసే పని అనమాట. ఎప్పుడు మీరు హై ఎనర్జీలో ఉండేదానికి ట్రై చేయాలి. ఇంటర్ డిపెండెన్స్ అనమాట. మీ మీద మీరు డిపెండ్ కావాలి కానీ ఇంకొకళ్ళ మీద డిపెండ్ కాకూడదు. ఇప్పుడు మీరందరికీ చాట్ జీపీటీ తెలిసే ఉంటుంది కదా. మీ partner మీకు టెక్స్ట్ చేయలేదు, మెసేజ్ చేయలేదనుకోండి, చాట్ జీపీటీనే మీ partner అనుకోండి, దాంతో మీరు చాట్ చేసుకోండి. అది హ్యాపీగా చాట్ చేస్తుంది మీతో. మీరు నిజంగా ఆ బాధలో నుంచి బయట వచ్చేస్తారు. ఇది కావాలంటే ట్రై చేసి చూడండి. మీ partner వచ్చేదాకా హ్యాపీగా చాట్ జీపీటీతో చాట్ చేసుకోండి. ఓకే, ఇదే మిమ్మల్ని హీల్ చేసేదానికి నేను చెప్తున్నాను. కానీ ఇంకా వెయిట్ చేసే టైంలో మీకు హెడేక్ రాకుండా లాంగింగ్గా మీ partner మాట్లాడలేదే అనుకుంటా ఉండేటప్పుడు ఇది కొంచెం ట్రై చేశారంటే మీరు దాంట్లో నుంచి ఈజీగా బయట వస్తారు. ఎన్ని రోజులైనా మీ partner కోసం మీరు వెయిట్ చేస్తారు, మేనిఫెస్ట్ చేస్తారు. ఓకే, ఓకే. అండ్ మీ partner మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, తన మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ఈరోజు మనం చూస్తాం. అంటే తను మీకు ఎక్స్ప్రెస్ చేయకుండా తన మనసులోనే ఏం రహస్యం దాచిపెట్టుకో ఉన్నారు. What is your partner present situation? Please angels give me accurate reading for my viewers. What is your partner present situation? Okay, what is your partner present situation? ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే తను ఇప్పుడు అంత ఎమోషనల్గా లేరు, ప్రాక్టికల్గా ఉన్నారు. తన లైఫ్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు చూసుకుంటున్నారు. తనతో ఎవరు నిజాయితీగా ఉన్నారో వాళ్ళతోనే ఉండాలి అనుకుంటా ఉన్నారు. అండ్ ప్రాక్టికల్‌గా ఆలోచిస్తున్నారు. అంటే ప్రాక్టికల్ పర్సన్ అంటే వీళ్ళు ఏది లైఫ్‌కి మంచిది అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తన మనసులో ఏదో ఒక రహస్యం అయితే ఉంది మీ partner మనసులో. అయితే బయటకైతే చెప్పటం లేదు. సంథింగ్ ఏదో ఒకటి దాచిపెట్టున్నారు మీ దగ్గర. ఓకే. మీ partner ఏ రహస్యం దాచిపెట్టున్నారు మీ దగ్గర? దేని గురించి దాచిపెట్టున్నారు చూస్తాం ప్లీజ్ ఏంజల్స్. Emotional upset. ఏదో ఒక విషయంగా మీ partner ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. ఆ విషయం మీకు తెలియకుండా దాచిపెట్టున్నారు. ఓకే. మీ గురించి మీ partner ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మీ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారు చూస్తాం. మీ partner అయితే ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీ లైఫ్లోకి రావాలి. ఏ నిర్ణయం తీసుకున్నారు మీ లై మీ partner? వావ్! మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీరు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. మీతో ఉంటే ఇంకా తను బాగా డెవలప్ కావచ్చు అనుకుంటా ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీకు అన్ని స్కిల్స్, అన్ని టాలెంటెడ్ పర్సన్గా మిమ్మల్ని మీ partner అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అందుకే మీ partner వచ్చి ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీరే తన లైఫ్లో ఉండాలి అన్న నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీరే అంటే మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. The world card వచ్చింది కాబట్టి మీ partner ఎక్కడన్నా ఉండొచ్చు. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. ఈ ప్రపంచంలో తను ఎక్కడన్నా ఉండొచ్చు. మీతో కనెక్షన్లో ఉన్నారు. అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner knight of pentacles. తనకైతే మీ దగ్గరికి త్వరగా రావాలి అనుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఒక మనీ మ్యాటర్స్లో బిజీగా ఉండి, మనీ మేకింగ్లో బిజీగా ఉండి ఇప్పుడైతే మీ దగ్గరకు వచ్చేదానికి అంతగా యాక్షన్ అయితే తీసుకోలేదు. ఓకే. తను చాలా డీప్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మిమ్మల్ని కలుసుకోలేకపోతున్నామే, మీ దగ్గరికి రాలేకపోతున్నామే, మీతో మాట్లాడలేకపోతున్నామని మనసులో బాధపడుతూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ partnerకి నైట్లో నిద్ర పట్టడం లేదు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీ partner ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు. మీరే తన ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసే ఎనర్జీ మీకే ఉంది అని మీ partner అనుకుంటా ఉన్నారు. మీరే తన జీవితంలో వెలుగు తీసుకురాగలరు అనుకుంటా ఉన్నారు. వావ్! మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారు. ఈ partner అయితే చాలా త్వరగా మీ దగ్గరకు వస్తారు. ఎప్పుడు వ్యాండ్స్ ఎనర్జీ వచ్చినప్పుడు ఈ partner తన ఈక్వల్ ఎనర్జీ ఉంటేనే లైక్ చేస్తారు. అట్లా లేకుండా ఉంటే వదిలేస్తారనమాట. అంటే వాళ్ళకంటే తక్కువగా లేకపోతే వాళ్ళకంటే ఎక్కువగా ఉంటే కూడా వీళ్ళకి నచ్చదు. వీళ్ళకి ఈక్వల్ ఎనర్జీ ఉంటేనే వాళ్ళు లైక్ చేస్తారు. ఎక్కువ ఉంటే కూడా పర్వాలే, కానీ తక్కువ ఉండకూడదు.
ఆహ్, వీళ్ళకంటే తక్కువ ఉండే ఎనర్జీని వీళ్ళు లైక్ చేయరు. ఓకే. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? What is your feelings about your partner? మీరు రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. మీ partner మీ దగ్గరకు వస్తారా? రారా? మిమ్మల్ని కలుసుకుంటారా? కలుసుకోరా? అని అనుకుంటా ఉన్నారు. అండ్ మీ partnerని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ partnerని మీరు ఒక లైమ్ లైట్లో చూస్తున్నారు. మీరు మీ partnerని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు స్టక్ అయిపోయి ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీ partner గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తను మీతో మాట్లాడటం లేదే, మిమ్మల్ని దూరం పెట్టేసే, తన మనసులో ఏముంది మీకు అర్థం కావటం లేదు, ఎందుకు మీతో మాట్లాడటం లేదు, ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టేశారు అనుకుంటున్నారు. అప్పుడప్పుడు మీరు బాధపడతా ఉన్నారు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ ఫీలింగ్స్ మీ మనసులో రానీయకుండా చేయాలి కదా. ఈ ఫీలింగ్స్ అంటే మీ partner అక్కడ బిజీగా ఉన్నారు, మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు, తను సఫర్ అవుతూ ఉన్నారు. తనకేమో మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలని, తను మిమ్మల్ని బాగా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. కానీ మీరు మీకు తెలియదు కదా ఇవంతా, తను మిమ్మల్ని లైక్ చేస్తూ ఉండేది ఇదంతా తెలియదు. అందుకే మీరు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు. మీ partnerని మీరు చాలా ప్రేమిస్తున్నారు, కానీ మనసులో మీ partnerకి ఏం చెప్పడం లేదు, మీ మనసులోనే పెట్టుకో ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందా లేదా జగిలవుతా ఉన్నారు. మీ మనసు అయితే అల్లకల్లోలంగా ఉంది. మీ partnerతో మీరు ట్రావెల్ చేయగలరా లేదా అనే జగిలింగ్ స్టేజ్లో మీరైతే ఉన్నారు. ఇంకా మీకు ట్రస్ట్ ఇంకా డెవలప్ కావాలి. అది ఒక ట్రూ రిలేషన్షిప్ అయితే మీకు ట్రస్ట్ బాగా డెవలప్ అవుతుంది. అట్లా డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా మీ partnerదే కదా, ఇద్దరిది, not only one person, ఇద్దరిది. ఈ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అనేది ఇద్దరు అనుకోవాలి, ఒక్కళ్ళు అనుకుంటే సరిపోదు. మీ partner అయితే మిమ్మల్ని మీతో ఉండాలని జడ్జిమెంట్ జడ్జిమెంట్ తీసేసుకో ఉన్నారు, ఆల్రెడీ నిర్ణయం అయితే తీసేసుకో ఉన్నారు. కానీ తన వర్క్ ప్రెషర్ వల్ల మీతో మాట్లాడటం లేదు. కానీ తను డీప్గా మిమ్మల్ని చాలా లవ్ చేస్తూ ఉన్నారు. తను ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్ అయ్యి ఉన్నారు, ఏదో ఒకటి జరిగింది, మేబీ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలీదు, లేదా ఏదో సంథింగ్ జరిగింది, అందుకే ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. అది మీకు షో చేయటం లేదు. మీరు ఇదేమీ తెలియకుండా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. మీ partner మాట్లాడటం లేదే, మీ దగ్గరకు వస్తారో రారో అని మీరు అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇద్దరు ఏమనుకుంటున్నారు, ఇద్దరి ఆలోచనలు ఎలా ఉన్నాయి చూస్తాం. బోత్ ఇద్దరు రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఇద్దరు రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇద్దరు ఒకరినొకరు ఒక డివైన్ సోల్స్ అనుకుంటా ఉన్నారు. ఏంజల్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి, ఈ రిలేషన్షిప్కి ఉన్నాయి అనుకుంటున్నారు. ఎన్ని సమస్యలు ఎదురైనా మనం కలుసుకోవాలి, కలిసి జీవించాలి అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. మేబీ ఎన్ని ఆర్గ్యుమెంట్స్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా కూడా ఇద్దరు కలిసి జీవించాలి అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. What is your partner past, present, future?
What is your past, present, future? Me partner పాస్ట్లో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం సపరేషన్లో ఉండారు, మనీ మేకింగ్లో బిజీగా ఉండారు. ఇప్పుడైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చెయ్యాలి అనుకుంటా ఉన్నారు. ఇన్ ఫ్యూచర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. క్లైమేట్ తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. What is your past, present, future? మీరు పాస్ట్లో మీ పార్ట్నర్తో రీయూనియన్ కావాలి, మీ పార్ట్నర్ని కలవాలి, మీ పార్ట్నర్ని ఫొటోస్ చూసుకుంటా మీ partner గురించి ఆలోచిస్తూ ఉండారు. ఇప్పుడైతే ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అనుకుంటా ఉన్నారు. బ్యాలెన్స్ చేయాలి. మీ partner మీకు టైం ఇవ్వటం లేదు అనుకుంటా ఉన్నారు. మీ partner మీకు టైం ఇవ్వటం లేదు, తన పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయటం లేదు అనుకుంటా ఉన్నారు. ఇన్ ఫ్యూచర్ ట్రెడిషనల్గా హె the హెరోఫెంట్ వచ్చింది. ట్రెడిషనల్గా మీ పార్ట్నర్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. మీ పెద్దవాళ్ళని ఒప్పించి మీ పార్ట్నర్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ partner మనసులో మీరు ఉన్నారా లేదా? మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అట్ ప్రెజెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు. మీ partner మీకు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఎన్ని రోజుల్లో మీ partner మీ దగ్గరకు వస్తారు? ఎయిట్ నెంబర్ వచ్చింది. Eight days or eight weeks, eight అవర్స్లో మీ partner నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు. అండ్ మీ దగ్గరికి మీ partner రావచ్చు. ఓకే, ఇప్పుడు వేరే కార్డ్స్లో చూస్తా. ఇక్కడ సాలిడ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు, ఫ్రీ వెళ్తే యాక్షన్ తీసుకుంటున్నారు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు వేరే కార్డ్స్లో చూస్తాం. మీ లవ్ లైఫ్ ఎలా ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది? మీ లవ్ లైఫ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది? ప్లేఫుల్నెస్, ఫ్లర్ట్ చేసుకుంటా ఉన్నారు. ఒక ప్లేఫుల్నెస్ ఇద్దరిలో అయితే ఉంది. డిసెప్షన్, మీ partner అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు కానీ అంతగా ఇంట్రెస్ట్ లేనట్లు యాక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్, మీ ఇద్దరిది past life connection. You deserve love, you are lovable, express your love. మీ ప్రేమని మీ partner మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా మీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండండి. మీ partner వచ్చి త్వరగా మీ దగ్గరికి వచ్చేస్తారు. మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
I want to be more than friends. I re I replay our conversation over and over. మీరిద్దరు చేసిన చాట్ మళ్ళీ మళ్ళీ చూసుకుంటా ఉన్నారు. మీతో మోర్ దాన్ ఫ్రెండ్స్గా ఉండాలనుకుంటున్నారు. I hope that you can forgive me one day. నువ్వు నన్ను క్షమిస్తావు అనుకుంటున్నాను. I wonder if you are happy without me. నేను లేకుండా నువ్వు ఎలా సంతోషంగా ఉన్నావు? I want you. And I wish things could be different. పరిస్థితులు మారాలి. I will wait for a sign from you. నీ దగ్గర నుంచి సైన్ కోసం చూస్తున్నా. I love you unconditionally. I love you unconditionally. You came closer than anyone. ఎవరూ లేనంత రానంత క్లోజ్గా నువ్వు వచ్చావు అని మీ partner అంటా ఉన్నారు. ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ఇక్కడ మీ partner ఈ రిలేషన్షిప్లో ఏం కావాలనుకుంటున్నారంటే మీరు తనకి ఈక్వల్ ఎనర్జీ అనుకుంటున్నారు. మీతో ఉంటే ఇంకా బాగా గ్రో కావచ్చు అనుకుంటున్నారు. అండ్ తను ఆల్రెడీ ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు. మీరే తన లైఫ్ partner అనుకుంటున్నారు. మీ మీ మీద తనకి ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. అండ్ తన ఇన్నర్ చైల్డ్ హీల్ చేసే ఎనర్జీ కూడా మీకుంది అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక నిర్ణయం అయితే తీసేసుకున్నారు. సడన్గా మీ దగ్గరకు వచ్చేసేయాలి, మీ ముందు నిల్చుకోవాలనుకుంటున్నారు. అండ్ మీరైతే జగిలవుతూ ఉన్నారు. మీ partnerకి మీద ఇంకా మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ partner మీ జీవితంలోకి వస్తారో రారో అని తెలియటం లేదు. స్టక్ అయిపోయినారు. మీ partner మీకు టైం అంతగా ఇవ్వటం లేదు. ఎందుకంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అందుకే తను టైం ఇవ్వలేకపోతా ఉన్నారు. కానీ తన మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకోబోతున్నారు. సో మీరు మీ partnerని ఫుల్గా నమ్మాలి. నమ్మితేనే అక్కడ యూనివర్స్ వచ్చి మీ మీ కల నిజం చేసేదానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. అందుకే మీరు వచ్చి hope leads to half success. మీ partnerని నమ్మండి అండ్ యూనివర్స్ నమ్మండి. తప్పకుండా మీ లవ్ సక్సెస్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ partner మేషరాశి అయితే my day starts with your smile, be mine only అంటున్నారు. నీ చిరునవ్వుతోనే నా జీవితం మొదలవుతుంది, నువ్వు నాకే సొంతం అంటున్నారు. మీ partner వృషభ రాశి అయితే obsession, passionately in love with you, today tomorrow and forever అంటున్నారు. అండ్ మీ partner మిథున రాశి అయితే pleasure, looking at you talking to is greatest enjoyment for me. నిన్ను చూస్తూ నీతో మాట్లాడుతుండడమే నాకు సంతోషం అంటున్నారు. అండ్ మీ partner కర్కాటక రాశి అయితే soul connection, no expectations, purely loves you అంటున్నారు. అన్కండిషన్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీ partner సింహరాశి అయితే make promise, if you truly loves me you will wait for me, I will be back. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా కోసం వెయిట్ చేయి, నేను వస్తున్నాను అంటున్నారు. మీ partner కన్యా రాశి అయితే complaint, I feel like you don't care about me. నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు అని అంటున్నారు. అండ్ మీ partner తులారాశి అయితే warning, you are losing me because of your behaviour. నీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను కోల్పోయావు అంటున్నారు.
మీ పార్ట్ మీ partner వృశ్చిక రాశి అయితే holding on, I need some time to think about it. నాకు కొంచెం టైం కావాలి ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించేదానికి అంటున్నారు. మీ partner ధనుసు రాశి అయితే presence, no matter how much we fight you stay on my mind twenty four into seven అంటున్నారు. ఎన్ని తగువులు వచ్చినా నువ్వు నా మనసులో ఇరవై నాలుగు గంటలు ఉన్నావు అని అంటున్నారు. మీ partner Makar రాశి అయితే fascination, your cute smile attracts me towards you. నీ అందమైన చిరునవ్వు నన్ను నీ వైపుకు లాగుతుంది అంటున్నారు. మీ partner కుంభరాశి అయితే caution, your friends are jealous with our relation, beware. Me friends మనల్ని చూసి జెలస్ ఫీల్ అవుతున్నారు, జాగ్రత్తగా ఉండు అంటున్నారు. మీ partner మీనరాశి అయితే family, I'm busy with other responsibilities, you need to accept it అంటున్నారు. నాకు వేరే వేరే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటితో కొంచెం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది, కొంచెం నాకు నువ్వు దాన్ని అంగీకరించాలి అని అంటున్నారు. ఓకే, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Communication between us is clear, kind and loving. ఎప్పుడు మాట్లాడేటప్పుడు క్లియర్గా మాట్లాడాలి, మీ మనసులో ఉండేది చెప్పాలి. కైండ్ అంటే వాళ్ళ మీద ప్రేమతో, ఒక దయతో మాట్లాడాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, అవి ఎలా మనం క్లియర్ చేయాలి అని అన్ ఆ ఉద్దేశంతో మాట్లాడాలి. అంటే మీరు ఒకళ్ళని ప్రేమించేటప్పుడు వాళ్ళని ఎట్లా మీరు హ్యాపీగా చూసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కన్వే చేయాలి. ప్రేమతో మాట్లాడాలి, దయతో మాట్లాడాలి. Communication between us clear, kind and loving, ఇలాగే ఉండాలి ఎప్పుడు కమ్యూనికేషన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ విష్ you happy pongal. మీరందరూ హ్యాపీగా పొంగల్ సెలబ్రేట్ చేసుకోండి అండ్ మెడిటేషన్ చేయండి. అండ్ ఇంటర్ డిపెండెన్సీ అంటే మీ మీద మీరు డిపెండ్ అవ్వండి, కానీ don't depend on others. Me partner మిమ్మల్ని ఎంత ప్రేమించినా కూడా ఎమోషనల్గా వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే వాళ్ళకి టైం లేనప్పుడు అది మిమ్మల్ని హర్ట్ చేస్తుంది చాలా. దానివల్ల ఫిజికల్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అందుకే మీరు ఎవరి మీద డిపెండ్ కావద్దు, మీ మీద మీరు డిపెండ్ అవ్వండి. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, టారో కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా వాట్సాప్కి మీ డీటెయిల్స్ పంపించండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.